వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 88. రాత్రి 10 గంటలైనా సమీరా ఇంటికి రాదు. ఆమె ఫోన్కి కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. సంధ్య గారికి ఎందుకో మనసు అలజడిగా అనిపించి సెల్వకి ఫోన్ చేస్తారు. బిజీగా ఉన్న సెల్వ ఆమె ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ మళ్ళీ సెల్వకి కాల్ చేస్తారు. విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏయ్ పిచ్చెక్కిందా, ఎందుకు కాల్ కట్ చేస్తే మళ్ళీ చేస్తావు? నా చేతిలో తన్నులు తినాలని అంత సరదాగా ఉందా? సమీ మీ దగ్గరకు వచ్చిందా సెల్వ అని టెన్షన్గా అడుగుతారు సంధ్య గారు. వాట్, తను నా దగ్గర రావడం ఏంటి? ఈవినింగ్ ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని చెప్పి వెళ్తానని చెప్పింది, ఇంకా రాలేదా? లేదు సెల్వ, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకెందుకో భయంగా ఉంది. డ్రైవర్కి కాల్ చేయి, ఎక్కడున్నారో తెలుస్తుంది. సమీ స్కూటీ మీద వెళ్ళింది సెల్వ. నిన్ను ఎందుకు కొడతానో తెలుసా? ఇలాంటి విషయాలు లేట్గా చెప్తావు కాబట్టి. సమీకి ఏదైనా జరిగితే నువ్వు బ్రతకవు, అది గుర్తుపెట్టుకొని వార్నింగ్ ఇచ్చి సమీరా ఫోన్ ట్రేస్ చేయమని సోయబ్కి కాల్ చేసి చెప్తాడు. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక సంధ్య గారిని గొడ్డును బాదినట్టు బాధేసి సమీరా క్లాస్మేట్స్ నంబర్స్కి కాల్ చేస్తాడు. కార్తిక్ బర్త్డే అని చెప్పడంతో సెల్వ కాల్ కార్తిక్కే వెళ్తుంది. హలో కార్తిక్. అవును, మీరు? సమీరా ఫాదర్ని. చెప్పండి అంకుల్. సమీరా ఎక్కడుంది? అదేంటి అంకుల్ నన్ను అడుగుతున్నారు? నీ బర్త్డే పార్టీ అని చెప్పి ఈవినింగ్ బయటకు వెళ్ళింది. ఇప్పటి వరకు తను ఇంటికి రాలేదు. నిన్ను కాకుండా ఎవరిని అడగాలి? సమీరా హోటల్కి రాలేదు అంకుల్. What? అవును అంకుల్, సమీరాకి రావడం ఇష్టం లేదేమో అని మా ఫ్రెండ్స్ అందరితో పార్టీ చేసుకొని నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను. కావాలంటే మీరు హోటల్లో ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఫోన్ కట్ చేసిన సెల్వ కార్తిక్ చెప్పిన హోటల్కి వెళ్ళి సీసీ క్యామ్స్ అన్ని చెక్ చేసి సమీరా రాలేదని కన్ఫర్మ్ చేసుకొని డీజీపీకి కాల్ చేసి సర్చింగ్ స్టార్ట్ చేస్తాడు. ఆ రాత్రి సంధ్య గారిని మాటలతో చేతులతో టార్చర్ చేసి సమీరా గురించి గుండె చిక్కబట్టుకుని ఎదురు చూస్తాడు సెల్వ. ఉదయం 6 గంటలకు డీజీపీ నుండి కాల్ రావడంతో కంగారుగా ఆయన చెప్పిన ప్లేస్కి స్టార్ట్ అవుతాడు. మిస్టర్ సెల్వా. ఏమైంది డీజీపీ గారు, ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు? చెప్తాను, ఒకసారి నాతో రండి అని పక్కకు తీసుకెళ్ళి, ఇక్కడ కొండ మీద నుండి ఎవరో అమ్మాయిని తోసి చంపేశారు. నిన్న మీరు సమీరాకి సంబంధించినవి చెప్పారు కదా, అన్నీ మ్యాచ్ అవుతున్నాయి. ఒకసారి మీరొచ్చి చూస్తే. ఏయ్ డీజీపీ, నా కూతురికేం కాదు, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో అని అరుస్తున్న సెల్వ పక్కకు చూసి బొమ్మలా బిగుసుకుపోతాడు. శవంలా దొరికిన కూతురి బాడీని డ్రెస్ ఇంకా జ్యువెలరీతో గుర్తుపట్టి కొండ మీద నుండి ఎవరో తోసేయడంతో మొహం అంతా ఛిద్రం అయిపోయిందని గుర్తిస్తారు. సమీ అని గుండెలు పగిలేలా ఏడుస్తున్న సంధ్య గారిని ఆపడం ఎవరి తరం కాదు. సెల్వ జీవం లేనట్టు కుప్పకూలిపోతాడు.
సార్? సోయబ్ పిలుపుకి శూన్యం నింపుకున్న కళ్ళతో చూస్తాడు. మీ బిజినెస్ రైవల్ జీవా ఇదంతా చేశాడు సార్. దానికి సాక్ష్యం ఇదిగో ఈ వీడియో అని సమీరాని చుట్టుముట్టిన మనుషుల్ని చూపించి చెప్తాడు సోయబ్. ఆ బాస్టర్డ్ని వదలను. నా సమీని నాకు దూరం చేశాడు అని ఆవేశంగా పైకి లేచిన సెల్వని చాలా కష్టంగా ఆపుతాడు సోయబ్. సార్ ముందు జరగాల్సింది చూడండి అని కష్టంగా సెల్వని ఆపుతాడు. అదంతా వింటున్న సంధ్యగారికి సెల్వ వల్లే సమీర తనకి దూరం అయిపోయిందని గట్టిగా నమ్ముతారు. అంత్యక్రియలు చేశాక ఇంటికి వచ్చిన సెల్వ తనను దాటి వెళ్ళిపోతున్న సంధ్యగారి వంక చూసి ఎక్కడికి అని అడుగుతాడు. నా కూతురు లేని ఇంట్లో ఇక మీద ఉండాల్సిన అవసరం లేదు. అందుకే ఈ ఇంట్లో నుండి నీ జీవితం నుండి వెళ్ళిపోతున్నాను. పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా లోపలికి వెళ్ళు అని సెల్వ సంధ్యగారి చేయి పట్టుకుని విసురుగా లాగుతాడు. ఒంట్లో ఉన్న బలాన్ని మొత్తం చేతుల్లోకి తీసుకుని సెల్వ దవడలు పగలగొడతారు. పెళ్ళాం చేతిలో చెంపదెబ్బ అతని ఈగోని రెచ్చగొట్టడంతో సంధ్యగారి మీదకు చెయ్యి ఎత్తుతాడు. ఆ చేతిని గాల్లోనే ఆపేసి ఇంకొకటి కొడతారు. ఏయ్ ఈరోజు నా చేతుల్లో నీకు చావు రాసుందే, అందుకే నా మీద చేయి చేసుకుంటున్నావు. చంపరా ఏది చంపు చూస్తాను అని డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తి అందుకుని సెల్వ మీదకి వెళ్తారు. సంధ్యగారి ఆవేశం తనని రా అని పిలవడంలోనే తెలుస్తుంది సెల్వకి. కత్తితో దూసుకొస్తున్న భార్య వంక సూటిగా చూస్తుంటే అతని ముందు కత్తి విసిరేసి చంపేస్తా అన్నావు కదా చంపేయ్. ఇన్నాళ్ళు నా కూతురు కోసం నువ్వెన్ని చిత్రహింసలు పెట్టినా భరించాను కానీ ఇప్పుడు నా బిడ్డే ఈ లోకంలో లేకుండా వెళ్ళిపోయింది. నీ వ్యాపారంలో ఉన్న పగలు నా బిడ్డని మింగేశాయి. నువ్వు తెచ్చిస్తావా నా కూతుర్ని చెప్పరా చెప్పు అని సెల్వ షర్ట్ పట్టుకుని ఏడుస్తూ అడుగుతుంది. నా కూతురే లేనప్పుడు నువ్వెందుకురా నా జీవితంలో? చంపేస్తా అన్నావుగా, ఇదిగో కత్తి తీసుకో అని సెల్వ చేతిలో కత్తి పెడతారు. ఏయ్ ఇప్పటిదాకా చేసిన డ్రామా చాలు పో లోపలికి అని కత్తి కిందకి పడేస్తాడు సెల్వ. ఈరోజు నా శవం అన్నా వెళ్ళాలి లేదా నేనైనా బయటికి వెళ్ళాలి. కానీ ఈ ఇంట్లో నీతో మాత్రం ఉండను. అది కూడా ఈ గుమ్మం దాటేది కేవలం సంధ్యగా మాత్రమే, మిసెస్ సెల్వగా కాదు అని మెడలో ఉన్న మంగళసూత్రం తెంచి సెల్వ మొహం మీద కొడతారు. వెళ్తున్నాను, మళ్ళీ నీ మొహం నాకు కనిపించకూడదని వార్నింగ్ టోన్లో చెప్పి ఆ ఇంటి గుమ్మం దాటేస్తారు. సెల్వ మాత్రం తన ఫేస్ మీద పడి నేలజారిన సూత్రాలనే చూస్తుంటాడు షాక్తో. అతను నార్మల్ అయ్యేలోగా సంధ్యగారు ఆ ఏరియా కూడా దాటేస్తారు. చలనం లేకుండా నేల మీదకు వాలిపోతాడు సెల్వ. బిడ్డని పోగొట్టుకున్నాడు. భార్య ఛీ పో అని వెళ్ళిపోయింది. దీనంతటికి కారణమైన జీవాని కసితీరా చంపాలని సోయబ్ని పిలుస్తాడు. సెల్వ సార్? రా సోయబ్, ఆ జీవ ఎక్కడున్నాడో తెలిసిందా? ఇంకా తెలియలేదు సార్. తెలుసుకో సోయబ్, నేను బ్రతికుంది కేవలం నా బిడ్డని పాడెక్కించిన వాడిని చంపడం కోసమే. వాడి చావు కళ్ళారా వాడికి చూపిస్తాను అని కసిగా అంటాడు.
ఓకే సార్ అని సోయబ్ వెళ్ళిపోగానే కింద పడిన మంగళసూత్రాల్ని చేతిలోకి తీసుకొని తన గదికి వెళ్ళిపోతారు. ఎదురుగా ఉన్న సమీరా ఫోటో దగ్గర కూర్చొని నవ్వుతున్న కూతురు మొహం మీద ముద్దు పెట్టి, ఎందుకు వెళ్ళిపోయావు తల్లి, ఈ డాడీని ఒంటరివాణ్ణి చేసి ఎందుకు వెళ్ళిపోయావు? నాకు నువ్వు తప్ప ఎవ్వరూ ఇంపార్టెంట్ కాదని తెలుసు కదా, ఇలా డాడీని వదిలేస్తే ఎంత బాధపడతాడో ఆలోచించావా? మీ మమ్మీ చూసావా, ఇదిగో నేను కట్టిన తాళి మొహాన కొట్టిపోయింది. అది పోతే పోనీ నాకేం బాధలేదురా తల్లి, నువ్వు వచ్చేయిరా ప్లీజ్, ఈ డాడీ దగ్గరకు వచ్చేయి, నువ్వు నేను హ్యాపీగా ఉందాం, ప్లీజ్ వచ్చేయి అని వెక్కి వెక్కి ఏడుస్తారు. ఏడ్చి ఏడ్చి సమీరా ఫోటో దగ్గరే నేల మీద నిద్రపోతాడు సెల్వ. వైట్ చెంగు భుజాల చుట్టూ కప్పుకొని రోడ్డు మీద నడుస్తున్న సంధ్యగారికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ప్రాణంగా పెంచుకున్న కూతుర్ని పోగొట్టుకుని గుండెల్లో బద్దలవుతున్న అగ్నిపర్వతాన్ని కన్నీళ్లతో చల్లార్చాలని చూస్తున్న ఆవిడ బాధ అంతులేనిది. కళ్ళు మసకబారుతుంటే ఎదురుగా వస్తున్న కారు తనని ఢీకొట్టడం మాత్రమే తెలుస్తుంది, అప్పటికే స్పృహ కోల్పోవడంతో. 2 డేస్ తర్వాత కళ్ళు తెరిచిన సంధ్యగారికి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే మెల్లిగా లేచి కూర్చోవాలని చూస్తారు. అయ్యో మీరు లేవకండి, చాలా వీక్గా ఉన్నారు. అవతలి వ్యక్తి మాటలకి నేను ఎక్కడున్నానని గొంతు విప్పుతారు. మీరు హాస్పిటల్లో ఉన్నారా ఆంటీ? నిన్న మా కారుకి సడన్గా అడ్డం వచ్చారు. అనుకోకుండా కారు చిన్నగా డాష్ ఇవ్వడం వల్ల చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. ఇప్పుడు ఎలా ఉంది? బానే ఉందమ్మా, చాలా thanks, నీ మేలు మర్చిపోలేను. అయ్యో thanks ఏం వద్దు, ముందు మీరు జ్యూస్ తాగండి అని గ్లాస్ సంధ్య గారికి ఇస్తుంది. తప్పక ఆ జ్యూస్ గ్లాస్ అందుకుని మీ పేరేంటమ్మా అని మెల్లిగా అడుగుతారు. విహాన. మరి మీ పేరు? సంధ్యశ్రీ. వాయిస్ వచ్చిన వైపు చూసిన సంధ్యగారు షాక్తో బొమ్మలా ఉండిపోతారు. ఎవరు వచ్చారో గెస్ చేయండి. సెల్వనా లేకపోతే ఇంకెవరైనా? స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి.